సో బిజీగా ఉన్నప్పుడు షెడ్యూల్ ఇలా ఉంటుందన్నమాట. ఇవి చక్కెరకేళీలు. చక్కెరకేళి తెలుసా మీకు? తెలిసే ఉంటుంది అండి. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయండి. ఇంతకు ముందుకైతే ఓన్లీ పర్టికులర్ ఏరియాస్ దొరికేవి అనమాట. చాలా బాగుంటాయి కదా నిజంగా. ఇవి తోలుతో పాటు తినేస్తారండి కొందరైతే. అంటే లోపల ఉంటుంది కదా ఈ పార్ట్ అంతా గిల్లి తినేస్తారనమాట. చాలా స్వీట్ ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది తింటే కూడా. బ్రేక్ఫాస్ట్ బదులు 2 పళ్ళు తిన్నామంటే సరిపోతుంది అనమాట. మీరు చూడండి, ఇలా బిజీగా ఉన్నప్పుడు నేను ఎవరి బౌల్లో వాళ్ళకి వేసి పెట్టేస్తాను. సో ఓట్స్ బాగా ఉడకబెట్టేసేసి కొద్దిగా వాటర్ వేస్తాను. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాప్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. పిస్తా, బాదము, వాల్నట్స్ అన్నీ కూడా చేసి పెట్టేసుకుంటాను. కొద్దిగా chia seeds, milk, dry fruits వేసేస్తాను. సో ఫైనల్గా ఇట్లా బనానా కట్ చేసేసేసుకొని తర్వాత పైన కొద్దిగా ఒక్కొక్కరికి బనానా వేసేస్తాను అనమాట. ఫుల్ అయిపోతుంది నిజంగా. ఇట్లా బిజీగా ఉన్నప్పుడు స్టాక్ వచ్చినప్పుడు this is the best అనిపిస్తుందండి నాకైతే. హాయిగా ఉంటుంది, వర్క్ చాలా తక్కువ కదా, ఈజీగా అయిపోతుంది. ఇవి కూడా ముందే చాప్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఫైనల్గా కొద్దిగా హనీ వేసి అయిపోతుంది అనమాట. చూసారా, 3 బౌల్స్లో వేసేసేసాను. ఇంకా స్వీట్నెస్కి ఎవరికి ఎంత కావాలో అంత హనీ చక్కగా వేసేసుకుంటే చూడటానికి కూడా ఎంత బాగుందో కదా. టమ్మీ కూడా హాయిగా ఉంటుంది, మన బాడీకి అందాల్సినవన్నీ కూడా ఉంటాయి. ఇంకా తెలుసా, కొంచెం స్ట్రెస్ ఫీల్ ఉన్నప్పుడు ఈ బనానా తిన్నామంటే చాలా రిలీఫ్ అవుతుందండి. హెడేక్ కానీ స్ట్రెస్ కానీ మొత్తం రిలాక్స్ అయిపోతామన్నమాట. దీంట్లో బేసిక్గా పొటాషియం ఎక్కువ ఉంటుందన్నమాట బనానాస్లో, అది మెయిన్ అనమాట. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా మనకి. ఇంకా మెయిన్గా ఇట్లా వర్క్ చేసే ఉమెన్స్కి, బిజీగా ఉన్న వాళ్ళకి this is the best breakfast option అనమాట. సో మా ఇంట్లో వాళ్ళైతే హ్యాపీగా తినేస్తారండి. ఒక బౌల్ తినేస్తారంటే అనుకోవచ్చు ఆకలేస్తుంది, అస్సలు ఆకలి కాదనమాట, చాలా బాగుంటుంది. సో దీంట్లో నేను ఉప్మా కూడా చేసి చూపిస్తాను, దోశ కూడా చూపిస్తాను నెక్స్ట్ టైము. కొద్దిగా సినమన్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, సినమన్ పౌడర్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి అసలుకి. దీన్ని డికాషన్ లాగా చేసుకొని తాగొచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇంకొంచెం స్టైల్గా గార్నిష్ కోసం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం పైన. డ్రై ఫ్రూట్స్ ఏం మనమేమి ఎక్కువ ఎక్కువ తీసుకోవట్లేదండి, ఒక్కొక్కరికి మహా అయితే 5 to 10 grams తీసుకోనమాట. చూసారా ఎంత బాగుందో కదా, మీరు ట్రై చేసేసేయండి.
ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ ప్రిపేర్ చేసేస్తాను ఒకసారి, టైం ఉండదు కదా అనేసి ఇలా బిజీగా ఉన్నప్పుడు. సో సింపుల్గా అండి, రసము చాలా రకాలు చేస్తాం కదా, ఇది ఎప్పుడైనా హడావుడిగా చేసేస్తాను. జస్ట్ 5 to 6 minutes అండి, కౌంట్ చేసుకొని కావాలంటే మీరు చేసినప్పుడు చాలా బాగుంటుంది. కొద్ది ఎక్కువ మొత్తంలో కొత్తిమీర కాడలతో సహా వేసి, కొద్ది కరివేపాకు, బాగా పండిన టమాటాలకు గోళ్ళు వేసేసుకొని చేతులతోనే బాగా ప్రెషర్ ఇస్తూ బాగా పిసకాలన్నమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్ని పట్టుకోవాలి అంతే. కొద్దిగా వాటర్ పోసి పక్కన పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసేసి కొద్దిగా మనం క్రష్ చేసుకున్నాం కదండి, అది వాటర్తో సహా కలిపేసేసి పోసేసేయాలి. కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసేసుకొని మిరియాల పొడి వేసేసుకొని ఇంకంతే. దీంట్లో కారం ఏం అవసరం లేదనమాట. జస్ట్ హై ఫ్లేమ్ పెట్టేసేసి ఒక 2 పొంగులు రానిచ్చామనుకోండి, చిటికలు అయిపోతుంది రసము, చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం వేస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, అలాగే వదిలేసేసి మనం తినే ముందర కనుక పై ఉంచుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీంట్లోకి ఇవాళ నేను వంకాయ పచ్చికారం వేసి ఫ్రై చేస్తున్నాను. పచ్చికారం చేసిన ఫ్రై డిఫరెంట్గా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో పచ్చి కొబ్బరి, అలాగే కొద్దిగా అల్లము, పచ్చిమిరపకాయలు అంటే కొద్ది కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. వంకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి వేగిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ తీసుకొచ్చి దాంట్లో వేసేసేసి ఒక 2-3 మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్ మీద వేయించుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది చపాతీస్గా రైస్కి కానీ. ఇంకా సూపర్ టేస్టీతో రసం విత్ వంకాయ ఫ్రై కానిచేస్తామన్నమాట. మీరు ట్రై చేయండి. సో నేనైతే ఇలాగే చేస్తాను అనమాట. అంతే కదా, ఇంకా మార్నింగ్ హడావుడిగా ఉన్నప్పుడు ఇలా సింపుల్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆఫ్టర్నూన్ ఎలా ఉన్నా కానీ చెల్తా అనమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.